ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము. నీ ప్రాణమునకు మూలమైన నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయనను హత్తుకొనున్నట్లును జీవమును కోరుకొనుడి. ద్వితీయోపదేశ కాండము ముప్పయో అధ్యాయం ఇరవయో చరణములో దేవుని యొక్క వాక్యము మనకు సెలవిస్తూ ఉంది. ప్రియమైనటువంటి దైవజనమ, దేవుడు దైవజనుడు మోషే ద్వారా ఇజ్రాయేలు జనాంగమునకు ఈ యొక్క మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. మన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో మనము దేవుని యొక్క ఆజ్ఞలను, కట్టడలను, విధులను తప్పక పాటించాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. నన్ను ప్రేమించువారు నా ఆజ్ఞలను గైకొంటారని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆయనను మనము ప్రేమించిన వారంగా ఉన్నప్పుడు ఆయనను మనం హత్తుకునే వారంగా ఉంటాం. బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే రూతు గ్రంథము ఒకటో అధ్యాయం పద్నాలుగవ చరణంలో, వారు ఎలుగెత్తి ఏడవగా ఓర్పా తన అత్తను ముద్దు పెట్టుకొనెను, రూతు ఆమెను హత్తుకొనెను అని దేవుని వాక్యం సెలవిస్తుంది. రూతు ఆమెను అనగా నయోమిని హత్తుకొనెను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము దేవుణ్ణి ఎప్పుడైతే హత్తుకునే వారంగా ఉంటామో మన యొక్క ఆత్మీయ జీవితంలో మనం వర్ధిల్లే వారంగా ఉంటాం. దేవుని వాక్యంలో రోమా ఎనిమిది ఇరవై ఎనిమిది దైవజనురాలు రూతు జీవితంలో సంపూర్ణంగా దేవుడు నెరవేరుస్తూ వచ్చినాడు. దేవుని ప్రేమించే వారికి, ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుతున్నట్లుగా దైవజనురాలి రూతు జీవితంలో దేవుడు మేలు జరిగిస్తూ వచ్చినాడు. ద్వితీయోపదేశకాండం ముప్పై అధ్యాయం పదిహేనవ వచనంలో అంటున్నాడు, చూడుము, నేడు నేను జీవమును మేలును మరణమును కీడును నీ ఎదుట ఉంచి ఉన్నాను. అవును ప్రియులారా, దేవుడు నీ ఎదుట జీవమును మేలును దేవుడు మన ఎదుట ఉంచినప్పుడు, మనము జీవాన్ని కోరుకున్నప్పుడు దేవుణ్ణి కోరుకున్నట్లే. దేవుని వాక్యం సెలవిస్తుంది. సామెతలు ఎనిమిదో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో, నన్ను కనుగొను వాడు జీవమును కనుగొనును, యెహోవా కటాక్షం వానికి కలుగును. ముప్పై ఆరు, నన్ను కనుగొనని వాడు తనకే హాని చేసుకొనును, నాయందు అసహ్యపడు వారందరూ మరణమును స్నేహించుదురు అని దేవుడు సెలవిస్తున్నాడు. అవును ప్రియులారా, దేవునికి వేరుగా ఉండి మనమేమీ కూడా చేయలేము. ఆయనతో కూడా ఉన్నట్లయితే ఆయన జీవమంతా కూడా నీకే. తప్పిపోయిన కుమారుడు తండ్రికి విరోధంగా లేచి తాను ఏమీ సంపాదించుకోలేదు, పందుల పొట్టు తప్ప. తాను ఎప్పుడైతే ఆ పందుల పొట్టు దగ్గర కూర్చొని పశ్చాత్తాపడి తండ్రి ఇంటిలో ఉన్న జీవాన్ని గుర్తించి తిరిగి తండ్రి ఇంటికి వచ్చి పశ్చాత్తాపడి తన తండ్రిని ఎంతగానో ప్రేమించినాడు, క్షమాపణ కోరాలని వస్తూ వచ్చినాడు. తిరిగి తండ్రిని హత్తుకొని జీవించాలని, కడవరకు ఆయనతో కొనసాగాలని తీర్మానం చేసుకున్నాడు. అలాంటి తీర్మానం నీదైతే దేవుడు నిన్ను దీవించి అలాగున ఆశీర్వదించునుగాక.